సకాలంలో గమ్యస్థానానికి చేరుకోని వన్ జీరో ఎయిట్ వాహనం క్రోసూరులో యాక్సిడెంట్ జరిగి ఒక వ్యక్తికి కాలు ఫ్యాక్చర్ అవ్వగా వన్ జీరో ఎయిట్ కి కాల్ చేశారు. క్రోసూరు నుండి వచ్చిన అంబులెన్స్ క్షతగాత్రులను సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వెళ్తుండగా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల సమీపంలో టైర్ పంచర్ అయి గంటన్నర సేపు ఆగిపోయింది అంబులెన్స్. అంబులెన్స్ కి కనీసం సైరన్ కూడా లేకపోవడం గమనార్హం. తీవ్ర రక్తస్రావంతో ఆసుపత్రికి చేరుకున్న క్షతగాత్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు బంధువులు.
ఎక్కించుకొని మమ్మల్ని రెంటపాళ్ల దాకా తెచ్చారండి. రెంటపాళ్ల కాడ కొంచెం ఏదో గుడి హడావుడిగా ఉంటే అక్కడ ఆపారు.
బండి పంచర్ కదా,
దాని నుంచి చూసుకుంటే డ్రైవర్ చూసుకుంటే బండి కూడా పంచర్ అయింది. దానివల్ల మళ్ళీ వాళ్ళు ఇంకొక వెహికల్కి కాల్ చేసి ఇంకొక వెహికల్ తెప్పించి దాంట్లో షిఫ్ట్ చేసి ఇక్కడ పంపించారు.
ఎంతసేపట్లో వచ్చింది?
అంతే, టైం తీసుకుంది కొంచెం,
చాలా టైం తీసుకుంది.
సుమారు ఎంత టైం?
ఒక హాఫ్ అన్ అవర్ తీసుకుంది.
హాఫ్ అన్ అవర్ ఏవో బాగానే పోతుంది.
అంతే.
సర్వీస్ సరిగ్గా అయితే లేదు. ఇప్పుడు సర్వీస్ బాగుందా?
సర్వీస్ అయితే బాగోలేదండి. నాకు సై అంబులెన్స్కి సైరన్ కూడా లేదు. చేసి మేము నాకు ఇంజూరీ జరిగిన హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది క్రోసూరు నుంచి రావడానికి బండి. అది పరిస్థితి.
అచ్చంపేట మండలం. మా ఫ్రెండ్కి చిన్న యాక్సిడెంట్ జరిగితే అచ్చంపేట నుంచి అంబులెన్స్కి ఫోన్ చేసాం. అంబులెన్స్ కొద్ది రావటమే లేటుగా వచ్చింది. ఆ వచ్చిన కాడ నుంచి వస్తా వస్తా అంబులెన్సు మన రెంటపాళ్ళ దగ్గర తిరణాలు జరుగుతుంది. ఆడ అంబులెన్స్ ఆగిపోయింది పంచర్ పడి. అంబులెన్స్ ఆగిన గంటన్నర టైం వేస్ట్. అదే హార్ట్ పేషెంట్లు ఫస్ట్ వయసు ఎవరన్నా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు అయితే ఏమన్నా ప్రాణాలు పోవటమేగా. ఇది యాక్సిడెంట్ బాగా కాలు ఫ్రాక్చర్ అయింది బాగా. దీన్ని ప్రభుత్వం వారు కొద్ది చర్యలు తీసుకోవాలి. దీనికి ఆలోచించే విధానంలో పడాలి. దీన్ని దీన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీని మీద మాత్రం అంబులెన్స్ సౌకర్యాలు ప్రతి ఒక్కరికి బాగా కలిగించాలి దీన్ని.